అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ ఇంకా healthy రెసిపీ కూడా dry fruits లడ్డు. బెల్లం కానీ పంచదార కానీ లేకుండా చాలా హెల్దీగా dry fruits లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించిపోతున్నాను. ప్రతిరోజు ఒక లడ్డు తీసుకోవడం వలన శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. ఇంకా హెయిర్ ఫాల్ తగ్గి జుట్టు కూడా చాలా ఒత్తుగా పెరుగుతుందండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు బాదం తీసుకుని ఫ్రై చేసుకోవాలి. బాదం వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో వే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక నిమిషం అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం హై ఫ్లేమ్ మీద పెట్టేసుకుంటే పైన మాడిపోయి లోపల సరిగ్గా ఫ్రై అవ్వండి. మీడియం టు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు జీడిపప్పు కూడా వేసుకుని అదేవిధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా healthy రెసిపీ అండి. ప్రతిరోజు ఒక లడ్డు తీసుకోవడం వలన హెయిర్ ఫాల్ తగ్గి జుట్టు కూడా చాలా ఒత్తుగా పెరుగుతుంది. పిల్లలు కూడా ప్రతిరోజు ఒక లడ్డు ఇవ్వడం వలన వాళ్ళకి చాలా బలాన్ని ఇస్తుందండి. జీడిపప్పు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకి తీసేసుకుని ఒక కప్పు వాల్నట్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాదం, జీడిపప్పు ఇంకా వాల్నట్స్ ఈ మూడు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. వాల్నట్స్ కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకి తీసేసుకోవాలి. బాదం, జీడిపప్పు, వాల్నట్స్ నేను వన్ వన్ కప్ తీసుకున్నాను. తర్వాత అరకప్పు పిస్తా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పిస్తా అయితే కొంచెం త్వరగానే ఫ్రై అయిపోతుంది. వీటిని కూడా పక్కకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే విధంగా అరకప్పు వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. వాటర్ మెలన్ సీడ్స్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కకి తీసేసుకోవాలి. తర్వాత అరకప్పు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఫ్రై అయిన తర్వాత అరకప్పు పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒకటి రెండు మిస్ అయినా పర్లేదండి, కానీ వీటన్నిటితో ఇలా లడ్డూ చేసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిది. పంప్కిన్ సీడ్స్ కూడా ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. తర్వాత అరకప్పు ఎండు ఖర్జూరం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు ఖర్జూరం కూడా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. మీడియం టు లో ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు ఖర్జూరం ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. దీనిలో చెప్తున్నాను కదా, ఒకటి రెండు మిస్ అయినా పర్లేదు, కానీ ఇలా అన్నిటితో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత వీటిని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి.
నేను ఇవి రెండు సార్లుగా వేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. బాగా వేడి చల్లారిన తర్వాత వేసుకోవాలి. మిక్సీని ఒకటి రెండు సార్లు ఆపుతూ తిప్పుతూ ఉండాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్ని పక్కన పెట్టుకుని రెండు కప్పుల ఖర్జూరం ఇంకా ఒక కప్పు అంజీర్, అంటే ఒక పన్నెండు వరకు తీసుకున్నానండి. అంజీర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బెల్లం ప్లేస్లో ఇవి తీసుకున్నాను, హెల్త్కి చాలా మంచిదని. మీకు కావాలంటే దీని ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. పౌడర్ని మనం మెజర్ చేసుకుని దానిలో సగం బెల్లం వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నాలుగు కప్పుల పౌడర్ ఉంటే రెండు కప్పుల బెల్లం వేసుకోవాలండి. ఇలా రెండింటిని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని కావలసిన సైజులో ఉండల్లాగా చేసుకోవాలి. బెల్లంతో చేసుకున్నా కూడా ఈ లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్తీగా చేయాలని నేను ఖర్జూరం ఇంకా అంజీర్ని వేసుకుని బెల్లం ప్లేస్లో తీసుకున్నాను. ఇలా లడ్డూలాగా చుట్టేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్రతిరోజు ఒక లడ్డు తీసుకుంటే శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. హెయిర్ ఫాల్ కూడా తగ్గి జుట్టు కూడా చాలా ఒత్తుగా పెరుగుతుంది. ఇంకా ఈ రెసిపీ కూడా చాలా సింపుల్ రెసిపీ అండి. చూసారు కదా, మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా. టేస్ట్ కూడా బాగుంటుంది, ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.